అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా పార్ట్ 40. ఆ అమ్మాయి కీర్తన్ వైపు తిరిగి, మా గూడెంలో పెళ్ళైన పిల్లని తాకరు, తాకకూడదు. పెళ్ళైన పిల్లని ఇంకొకరు భార్యగా మారిన అమ్మాయిని మా కులదేవతకు సమానంగా చూస్తారు అని వేదు వైపు తిరిగి, మీ ఇద్దరికి పెళ్ళయిందని మా మామకి చెప్పండి, తను మీ భార్యనే అని నమ్మకం కలిగించండి, అప్పుడు తనే మిమ్మల్ని ఈ గూడెం దాటిస్తాడు అంటుంది. కీర్తను ఆ అమ్మాయి మాటల్ని అర్థమయ్యేలా వేదుకు చెప్తాడు. వేదు తనకి దండం పెడుతూ thanks అంటాడు. ఆ అమ్మాయి ఎవరూ తనను చూడకుండా వాళ్ళని తీసుకుని వెళ్ళి ఒక చోట చూపించి, రాత్రికి ఇక్కడ ఉండండి, ఇటు పక్క ఎవరూ రారు, రేపొద్దున్నే మా మామ దగ్గరకు వచ్చి నేను చెప్పినట్లు చేయండి అని వెళ్ళిపోతూ వెనక్కి తిరిగి, ఆ అమ్మాయి మీద నీకున్న మా మామకి తెలియకుండా తనకు నచ్చని పని చేస్తున్నా, అంతేకాని మా మామకి ఏమైనా అవుతుంది అనే భయంతో కాదు. నా మామ బలం ఏంటో నాకు బాగా తెలుసు. 100 మంది వచ్చినా తను నిలబడ్డ చోటు నుండి కాలు కూడా కదిలించలేరు అంటుంది గర్వంగా. ఆ అమ్మాయికి తన భర్త మీద ఉన్న నమ్మకం, తన గురించి చెప్పేటప్పుడు తన కళ్ళల్లో కనిపించిన ధైర్యం, అతని బలం గురించి గంభీరంగా చెప్పడం చూస్తుంటే వేదిక ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఆ అమ్మాయి వేదం చూస్తూ, నువ్వు ఆ అమ్మాయి భర్తవి కాదు అనే అనుమానం వచ్చిందంటే నా మామ నిన్ను ఆ అమ్మాయిని ఇద్దరినీ ప్రాణాలతో ఉంచడు. మా గూడెంలో మోసం చేయటం అంటే చావుని రుచి చూడడమే అనేసి వెళ్ళిపోతుంది. రేయ్ వేద్, ఆ అమ్మాయి చెప్పిన దాని ప్రకారం నువ్వు మన్విత భార్యాభర్తలు అనే నమ్మకం వాళ్ళకి వచ్చేలా చేయాలి. కానీ మన్వితకు నువ్వంటేనే కోపం, అలాంటిది వాళ్ళందరి ముందు నిన్ను భర్తగా ఒప్పుకుంటుందా? ఇదంతా నాటకం అని వాళ్ళకు అనుమానం రాకుండా మీకు పెళ్ళయిందని నమ్మకం కలిగించేలా చేయాలని తనకు ముందుగా చెప్పడానికి కూడా మనకు ఛాన్స్ లేదు కదరా అంటాడు కీర్తన్. ఏదో ఒకటి చేయాలరా, ముందు వాళ్ళ ముందు మనం ఎలా వెళ్ళాలో అది ఆలోచించాలి. ఆ అమ్మాయి మనకి హెల్ప్ చేసిందన్న విషయం అతనికి తెలియకుండా జాగ్రత్త పడాలి అని ఆలోచిస్తూ ఉంటాడు వేద్. ఎందుకురా ఆ మన్విత అంటే నీకు అంత ప్రేమ? తన కోసం నీ ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా ఇలాంటి మనుషుల మధ్యలోకి వచ్చేసావు. ఆ కోపిష్టి చేసే పనులకు వాళ్ళ నువ్వు చేసేది నిజం కాదని తెలిస్తే మీ ఇద్దరు ప్రాణాలు పోతాయిరా, మీతో పాటు నా ప్రాణం కూడా పోతుంది అంటాడు కీర్తన్ ఏడు మొహం పెట్టుకుని. వేదు మనసులో, నా మీద నీకున్న కోపాన్ని ప్రేమగా ఎలా మార్చుకోవాలో అర్థం కావడం లేదు మన్వి. రేపు నేను వాళ్ళ ముందు చెప్పేది అంతా నీ కోసం, నిన్ను కాపాడటానికి చెప్పాను అనుకోకుండా అడ్వాంటేజ్ తీసుకోవడం కోసం చేశాను అనుకుంటావా, లేక నన్ను అర్థం చేసుకుంటావా? నువ్వేదైనా ప్రాబ్లంలో ఉన్నా, దేని గురించి అయినా బాధపడుతూ ఉన్నా నిన్ను అలా వదిలేయలేను మన్వి. నీకు ఇష్టమున్నా లేకున్నా నీ వెంటే నేనుంటా. నీ మనసులో నా మీద ప్రేమ పుట్టే వరకు నీ కోసం, నీ ప్రేమ కోసం నేను వెయిట్ చేస్తూనే ఉంటాను. నా ఊపిరి ఉన్నంత వరకు నువ్వే నా ఊపిరివై నీ తలపులతోనే బతికేస్తాను మన్వి, I love you అనుకుంటూ ఉండగా రే వెధవా, నేను నీతోనే మాట్లాడుతున్నది, నేను చెప్పేది నీకు అర్థమవుతుందా? మన్వితని ఎలా హ్యాండిల్ చేస్తావురా? తను ఎలా రియాక్ట్ అవుతుందో? అయినా నీకు ఈ రాక్షసి తప్ప ఇంకే అమ్మాయి దొరకలేదారా ప్రేమించడానికి? నీకున్న అందానికి, ఆస్తికి, తెలివితేటలకి, మంచితనానికి ఎంతమంది అమ్మాయిలు నీ వెంట పడుతున్నా పట్టించుకోకుండా నువ్వంటేనే నచ్చని, నీ పేరు చెప్తేనే అందరి మీద ఇంతెత్తు ఎగిరే అమ్మాయిని లవ్ చేస్తున్నావు కదరా అని వేదుని ఒకటేస్తాడు. తను కాలేజీలో జాయిన్ అయిన రోజు సీనియర్స్ ర్యాగింగ్ చేస్తుంటే వాళ్ళకి భయపడకుండా వాళ్ళనే ఒక ఆట ఆడుకుని చూడు, అప్పుడే ఫస్ట్ టైం తను చూశానురా. తన ధైర్యం నాకు చాలా నచ్చింది. తన యాటిట్యూడ్ నన్ను అట్రాక్ట్ చేసింది. తను కోపంగా అరుస్తున్నప్పుడు చురకత్తుల్లో ఉండే తన కళ్ళు, తను తిడుతున్నప్పుడు అప్పుడప్పుడు మునిపంటి కింద నలిగే పెదవులు, లూజ్గా వదిలేసిన తన కుర్లు గాలికి కదులుతూ ఉంటే అందంగా కనిపించే తన ఫేస్ని అలానే చూస్తూ ఉండాలనిపిస్తుందిరా అంటాడు వేదు మన్వితను తలుచుకుంటూ. చాలు చాలు, ఆ తర్వాత నీ తప్పు లేకుండా నీ చెంప పగలగొట్టింది కదా అంటాడు కీర్తన్ సీరియస్గా. వేదు నవ్వుతూ, ఆ వంశీగాడు తనని ఏడిపించాలని తనని కింద పడేలా చేయాలనుకున్నాడు. తనకి డాష్ ఇచ్చి కింద పడుతుంటే నేను పట్టుకున్నాను, అది నేనే కావాలని చేశాను అనుకుంది లేరా. ఆ తర్వాత నేను కాదని తెలిసి ఆ వంశీగాడు చెంప పగలగొట్టి తనే వచ్చి నా సారీ చెప్పింది కదా అంటాడు. మరైతే నీ మీద ఎందుకంట తనకు అంత కోపం? అందరినీ ఈజీగా నమ్మేయటం, అవతల వాళ్ళు చెప్పింది నిజమో కాదో తెలుసుకోకుండా వాళ్ళకి హెల్ప్ చేయటం తనకు నచ్చలేదు. అంతేకాకుండా కాలేజీలో నేను ఏ గొడవలకి వెళ్లకుండా దూరంగా ఉండడం వల్ల నేను ఒక పిరికివాడిని అనుకుంది. నేను తననే చూస్తూ ఉండడం, తన వెనకే తిరగడం అన్నీ అబ్జర్వ్ చేసింది. అందరూ తనకి నా గురించి గొప్పగా చెప్పి తనని నేను ప్రేమిస్తున్నాను అంటూ తనకు చెప్పేసరికి ప్రేమ అంటే మంచి ఒపీనియన్ లేని మన్వి నన్ను దూరం పెట్టడానికి నా మీద కోపాన్ని పెంచుకుంది. నన్ను తిడుతూ అరుస్తూ నాతో గొడవ పడుతూ ఉంటే నేను తనకి దూరంగా ఉంటాను అని అలా చేస్తూ వచ్చింది అంటాడు. ఒరేయ్, నిజంగా నీ ఓర్పుకి, నీ సహనానికి, తన మీద ఉన్న ప్రేమకి, తనని అర్థం చేసుకునే విధానానికి నీ దండేసి దండం పెట్టొచ్చురా. తను చేసే ప్రతి పని పాజిటివ్గా తీసుకుంటూ రోజు రోజు తనని ఎక్కువగా ప్రేమించడం నీకు మాత్రమే సాధ్యం అంటాడు కీర్తన్ చేతులెత్తి దండం పెడుతూ. వేదు కీర్తన్ మాటలు నవ్వుకుంటూ కళ్ళు మూసుకుని మన్విత గురించి రేపు తనని ఎలా అక్కడి నుండి బయటికి తీసుకెళ్ళాలని ఆలోచిస్తూ అలానే నిద్రపోతాడు. మన్వితని తనను బంధించిన రూమ్లో కూర్చుని వాళ్ళ అమ్మ గురించి నాన్న గురించి ఆలోచిస్తూ ఉంటుంది. తనకు అక్కడి నుండి బయటకు ఎలా వెళ్ళాలో తెలియక కొంచెం కొంచెం భయం వేయటం స్టార్ట్ అవుతుంది. ఆ భయంతోనే అందరూ గుర్తొచ్చి కళ్ళల్లో కన్నీళ్ళు వస్తూ ఉంటాయి. ఇంతలో వేదు వాళ్ళతో మాట్లాడిన అమ్మాయి మన్విత దగ్గరకు వస్తుంది. తనను అలా చూసి దగ్గరకు వెళ్ళి కళ్ళు తుడిచి తన భాషలో, నీకోసం నిన్ను ప్రేమించిన అబ్బాయి వచ్చేశాడు, తనే నిన్ను జాగ్రత్తగా ఇక్కడ నుండి తీసుకెళ్తాడు, భయపడకు అంటుంది. మన్వితకి ఆ అమ్మాయి ఏం చెప్తుందో అర్థం కాదు, కానీ తనకి హెల్ప్ చేస్తుందని మాత్రం అర్థమయ్యి చిన్న స్మైల్ ఇస్తుంది.
ఆ అమ్మాయి నా పేరు మల్లిక అంటుంది. మన్వితకి పేరు చెప్తుందని అర్థమయ్యి తను కూడా తన పేరు చెప్తుంది మన్విత. మల్లిక అక్కడి నుండి నవ్వుతూ వెళ్ళిపోతుంది. మన్విత ఆ అమ్మాయి హెల్ప్ చేస్తుందన్న ధైర్యంతో నెమ్మదిగా నిద్రలో జారుకుంటుంది. మల్లిక మన్విత దగ్గర నుండి గూడెం పెద్ద అయిన వాళ్ళ మామ దగ్గరకు వెళ్తుంది. అతను సిద్ధ. మల్లిక లోపలికి రావడం చూసి తన దగ్గరకు వెళ్ళి తన చేయి పట్టుకుంటాడు. మల్లిక అతన్ని కోపంగా చూసి చేయి విదిలించుకుని పక్కకు వెళ్తుంటే సిద్ధ మళ్ళీ తనని దగ్గర లాక్కుని తన మొహం పైకెత్తి నా మీద కోపమా మళ్ళీ అంటాడు బాధగా. మల్లిక సిద్ధ కళ్ళలో చూసి అతని ప్రేమ అర్థమైంది. కోపం కాదు మామ, బాధ. నన్ను ప్రాణంగా ప్రేమించే నా మామ ఇంకొక అమ్మాయిని బలవంతంగా ఇష్టం లేకుండా పెళ్లి చేసుకుంటుంటే నా మనసంతా కష్టంగా ఉంది. నీకు నచ్చి నువ్వు పెళ్లి చేసుకో, కాదు అన్ను. వచ్చిన అమ్మాయిని చెల్లిగా ఒప్పుకుని తోడబుట్టిందల్లా చూసుకుంటా. కానీ మన స్వార్థం కోసం మన పద్ధతులు, ఆచారాలు, అలవాట్లు లేని అమ్మాయిని తెచ్చి మన గూడెంలో మన ఇంట్లో పెడతాను అంటే చాలా కష్టంగా ఉంది మామ అంటుంది కన్నీళ్లతో. సిద్ధ తన కన్నీళ్లు తుడుస్తూ బాధపడకు మళ్ళీ, నిన్ను కాదని పరాయి అమ్మాయిని తాకను, తాకను కూడా తాకను. తనని మన గూడెంలో ఉంచడానికి నాకు ఇంకొక మార్గం దొరకలేదు. అందుకే ఇలా పెళ్లితో ఆ అమ్మాయిని ఇక్కడే ఉంచాల్సి వస్తుంది. నేనేం చేసినా మన కోసం, ఈ గూడెంలో ఉండే పిల్లల కోసం మాత్రమే చేస్తున్నా. ఇక్కడున్న ఎవరికి మంచేదో చెడేదో తెలీదు. మన దగ్గరికి ఎవరన్నా రావాలి అన్నా భయపడుతున్నారు. కారణం మన అలవాట్లు, మన పద్ధతులు, మన అవతారాలు. మన జీవన విధానం మారాలి అంటే ఆ అమ్మాయి లాంటి వాళ్ళు మన గూడెంలో ఎవరో ఒకరు ఉండాలి. అందుకే తనని బలవంతంగా తీసుకొచ్చాను. తను ఇక్కడే ఉంటే మన గూడెంలో పిల్లల్ని మారుస్తుంది. తన వల్ల అందరూ చాలా నేర్చుకుంటారు. మన దగ్గరకు అందరూ వస్తారు. మనల్ని ఏమైనా చేస్తారు అనే భయం మనకు లేకుండా మనమంటే వేరే వాళ్ళకి భయం లేకుండా ఉంటుంది అంటాడు సిద్ధ. అలా అని అమ్మాయిని బాధ పెట్టడం అవసరమా మామ? తన వాళ్ళు తన కోసం వెతుకుతూ ఉంటారు, తన గురించి కంగారు పడుతూ ఉంటారు కదా అంటుంది మల్లిక. అందుకని తనను వదిలేయమంటావా? ఇది మనకు వచ్చిన మంచి అవకాశం. ఈ అమ్మాయిని వదిలేస్తే మనం అనుకున్న పనులు ఏవి కావు. మనం ఇలానే అందరికీ భయపడుతూ భయపెడుతూ బతకాల్సి వస్తుంది. మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మనం చూడలేం. మనతో ఆగిపోతే పర్వాలేదు, కానీ మన పిల్లలు వాళ్ళ పిల్లలు ఇలా అందరూ ఇలానే ఉండిపోవాల్సి వస్తుంది. అది నాకు ఇష్టం లేదు అంటాడు సిద్ధ. మల్లిక ఇంకోసారి ఆలోచించు మామా అని చెప్పగానే సిద్ధ తనను వదిలి కోపంగా, ఈ విషయంలో ఎవరేం చెప్పినా నేను విన్ను, నా మనసు మారదు, ఇందులో నువ్వు భయపడాల్సిందేమీ లేదు. ఆ అమ్మాయి నా భార్యగా వచ్చినా నా దగ్గర తనకి ఎటువంటి హక్కులు ఉండవు, తనను తాకను కూడా అనేసి బయటకు వెళ్ళిపోతాడు. మల్లిక వెళ్ళి కింద చాప మీద పడుకుని మన్విత గురించి తన భర్త చెప్పిన మాటల గురించి ఆలోచిస్తూ తన భర్తను మోసం చేస్తున్నానేమో అని బాధపడుతూ అలానే నిద్రపోతుంది.
సిద్ధ బయటకు వెళ్ళి చెట్టు కింద పడుకుని మల్లికను బాధ పెడుతున్నందుకు ఆ అమ్మాయిని ఎలాగైనా పెళ్లి చేసుకుని ఇక్కడే ఉంచేలా చేసి వాళ్ళ గూడెంలో తేవాల్సిన మార్పుల గురించి ఆలోచిస్తూ నిద్రపోతాడు. పొద్దున్నే మెలకు వచ్చిన వేదు మెల్లగా పైకి లేచి బయట ఏం జరుగుతుందో చూస్తూ ఉంటాడు. అందరూ పెళ్లికి కావాల్సిన ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఆడవాళ్ళందరూ వాళ్ళ కులదైవాన్ని అలంకరిస్తూ ఉంటే మగవాళ్ళందరూ తోరణాలు కడుతూ వాళ్ళ పద్ధతిలో పెళ్లి చేయడానికి కావాల్సినవన్నీ అక్కడ పెడుతూ ఉంటారు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.